డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమలాపురం పట్టణంలోని కామాక్షి పీఠంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కంచి పరమాచార్యులచే ప్రతిష్ఠించబడి కామేష్ మహర్షి దివ్య ఆశీస్సులతో ఈ పీఠం వెలసింది. నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు జరుగుతాయి. ఈ రోజు అమ్మవారి పూజలో భాగంగా సింహహారతి, గజహారతి, సర్పహారతి, వృషభహారతి, నక్షత్రహారతి, కాలపురుష హారతి వంటి ప్రత్యేక హారతులను సమర్పించారు.
భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి విద్యాస్తే సర్వమంగళ కామాక్షి రామలింగేశ్వర గజహాయ వేదాంత విజ్ఞాన సన్యాసి యోగాగ్రే సత్సృత్వాः తీర్థం ప్రణశ్యంతి సర్వే దహనం పరమేశ్వభూతం యత్వంగదేవం పరమర్థ సంతుష్టం యన్మనః దిశాతస్తస్మై దండపురుషాయ జ్యోతిరేదాహరుద్రస్తో కాలపురుషహారతి సమర్పయామి.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే హస్తే నమస్తే జగదేకమాతః. అమలాపురం పట్టణంలో శ్రీ కామాక్షి పీఠము శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సుల చేత, చంద్రశేఖరేంద్ర పరమహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో, జయేంద్ర స్వామి వారి యొక్క దివ్య మంత్రదీక్షతో, విజయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సులతో నెలకొల్పినటువంటి అమలాపురం పట్టణంలో కామాక్షి పీఠమునందు శ్రీ కామేశ మహర్షి గారి యొక్క దివ్య ఆశీస్సులతో నవరాత్రి ఉత్సవములు ఈ ఏడాది చాలా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. అలాగే పాడ్యములుగాయతూ రేపు 4వ తారీఖు వరకు కూడా ఈ 13 రోజులు అమ్మవారికి విశేషంగా ఆరాధనలు, అర్చనలు, అభిషేకాదులు ఇత్యాది కార్యక్రమాలు ఉదయమో సాయంత్రమో కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఉదయము పూజానంతరము, సాయంత్రం పూజానంతరము కూడా ప్రత్యేకించి సింహహారతి, గజహారతి, సర్పహారతి, అలాగే వృషభహారతి, అలాగే నాగహారతి, కాలపురుషహారతి.